వైకుంఠ ఏకాదశి రోజు వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ముక్కోటి ఏకాదశి రోజు స్వామివారిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని బలమైన నమ్మకం. ముక్తి కావాలనుకునే వారికి ఉత్తరద్వార దర్శనం ఏకైక మార్గం అని విశ్వాసం. వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం చేసుకున్న వారికి మరుజన్మ ఉండదని విశ్వసిస్తారు. అతి విశిష్టమైన ఈ వైకుంఠ ఏకాదశి mukkotiekadasi రోజు నేను మా వారు కొడుకు కోడలతో అమ్మవార్లతో కలిసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామిని ఉత్తర ద్వార దర్శనం గుండా దర్శించుకున్నాం. పిల్లలిద్దరికీ పరీక్షల కారణంగా సాయంత్రం వాళ్ళ అమ్మా నాన్న తీసుకువెళ్ళి దర్శనం చేయిస్తారు. పురాణాల ప్రకారము శ్రీ మహావిష్ణువు త్రిమూర్తులలో ఒకరు, సృష్టికి పాలకుడు, స్థితికర్త అంటారు. సర్వేశ్వరుడు ఆయనను శంఖము, చక్రము, గద ధరించి శేషనాగుపై పవళించినట్లు వర్ణిస్తారు. స్వామివారి పాదాల చెంత లక్ష్మీదేవి ఉంటుంది. శ్రీ మహావిష్ణువుకి నారాయణ, శ్రీహరి వంటి పేర్లు ఉన్నాయి. భూమండలాన్ని రక్షించడానికి దశావతారాలు ఎత్తారని పురాణోక్తి. అంతటి విశిష్టమైన లక్ష్మీనారాయణకి ఎంతో ఇష్టమైన వైకుంఠ ఏకాదశి రోజు అందరూ కూడా ఆ స్వామిని దర్శించుకుంటారు. దేవాలయాల్లో ఎక్కడ చూసినా ఇసుక వేస్తే రాలని జనం అండి. మాకైతే దర్శనానికి గంట అయితే పట్టింది. భయపడిపోయాం, వెనక్కి వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ ఒకసారి గుడి ప్రాంగణంలో కానీ కాలు పెట్టామంటే వెనక్కి తిరిగి వెళ్ళేంత సాహసం చేయలేం. మా వారు ఈ వయసులో అంతసేపు నిలబడడం కష్టమేమో అని ఆలోచించాం. కానీ ఆ ఏడుకొండలవాడు ఆ శక్తిని మాకైతే ప్రసాదించాడు. దక్షిణాగ్రకరే శంఖం పద్మం తస్యానస్య కరే చక్రమూర్ధ్వకరే వామం గదా తస్యానస్య కరే దదానాం సర్వలోకేశం సర్వాభరణభూషితం క్షీరాబ్దిశయనం ధ్యాయేతు నారాయణం ప్రభుం. ఓం శ్రీ తులసీధాత్రి సమేత లక్ష్మీనారాయణ కార్తీక దామోదరాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం లక్ష్మీపతయ నమః. ఓం కృష్ణాయ నమః. ఓం వైకుంఠాయ నమః. ఓం గరుడధ్వజాయ నమః. ఓం పరబ్రహ్మణాయ నమః. ఓం జగన్నాథాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉత్తర దర్శనం ద్వారా ముక్తి కలగాలనే కోరికతో కష్టపడైన చాలామంది చక్కగా ఉత్తరద్వార దర్శనం చేసుకున్నారు. జనం కిటకిటలాడిపోయారు. హైదరాబాద్ చింతల్లో అమృతాలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామికి వెన్నతో అలంకరణ చేశారు. ఆ దృశ్యం చూడండి. ఇలా ఈ mukkotiekadasi రోజు స్వామివారిని దర్శించుకున్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.